మన సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, మన ముఖ్య అతిథి వికలాంగుల వికలాంగుల కమిషనర్ శైలజ గారు, డాక్టర్ విజయభాస్కర్ గారు, వందనాచారి గారు, తర్వాత భాస్కర్ గారు, ఈ కార్యక్రమం ఇంత మంచిగా ఇన్నోవేటివ్ ప్రోగ్రాం చేయడానికి కారకుడైనటువంటి రమేష్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రెస్, మీడియా అందరు పిల్లలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమాన్ని నూతన సంవత్సరం సందర్భంగా, ఒక సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేసినటువంటి శ్రీనివాస్ గారికి, రమేష్ గారికి, మా కమిషనర్ శైలజ మేడంకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. చాలామందికి రకరకాల పండుగలు ఉంటాయి. ఒక ఆయనకు కొత్త సంవత్సరం పండగ కావచ్చు, ఇంకో వ్యక్తికి సంక్రాంతి పండగ కావచ్చు, కొంతమందికి రకరకాల క్రిస్మస్ పండగ కావచ్చు. కానీ మీ అందరికీ పండుగ ఏంటంటే మీ అందరికీ కావాల్సినటువంటి ఈ సైన్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి మెషిన్స్, ట్యాబ్స్ సప్లై చేయటం అనేది మనందరికీ పండుగ. అందుకనే ఇంత మంచి కార్యక్రమాన్ని ఇనిషియేట్ తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వాలు కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాయి. రైతులకు కావచ్చు, ఇంకోళ్ళకు కావచ్చు, ఇంకోళ్ళకు కావచ్చు. వికలాంగులకు ఇచ్చేటటువంటి, వికలాంగులకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసేటటువంటి విషయంలో ఫండ్స్ కేటాయిస్తున్నారు. కానీ చేయాల్సినంత, ఇవ్వాల్సినంత ఫండ్స్ ఇవ్వటం లేదు, చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయటం లేదు. ఈ రాష్ట్రంలో డెఫ్ అండ్ డమ్ అనేటటువంటి ఈ సైన్ లాంగ్వేజ్ అవసరం ఉండి, నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉండి, ఇలాంటి మిషన్స్, టెక్నిక్స్, టెక్నాలజీని ఉపయోగించుకోలేనటువంటి కొన్ని వేల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం ఈరోజు ట్యాబ్స్ ఇచ్చేటట్టుగా అందరికీ డెఫ్ అండ్ డమ్ అనేటటువంటి డిజేబుల్ అందరికీ కూడా ఇస్తే వాళ్ళందరికీ కూడా స్పీడ్గా సైన్ లాంగ్వేజ్ నేర్చుకుంటారు. కానీ లేదు వాళ్ళు తొందరగా వాళ్ళ జీవితాలలో సెటిల్ కావడానికి బాగుంటుంది. మా కమిషనర్ గారిని ప్రత్యేకంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రైవేట్ కాలేజ్, ప్రైవేట్ స్కూలా, ఎన్జిఓ స్కూలా, గవర్నమెంట్కి సంబంధించినటువంటి డెఫ్ అండ్ డమ్ అనేటటువంటి తారతమ్యం లేకుండా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి పేద లేదు ప్రతి డెఫ్ అండ్ డమ్ డిజేబుల్డ్ క్యాండిడేట్లు అందరికీ కూడా ఈ సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నానికి కావాల్సిన మెషినరీస్ని, టెక్నాలజీని ప్రొవైడ్ చేయాల్సిందిగా వారిని పేరు పేరున ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం మేడం. ఎందుకంటే అందరికీ ఇది అవసరం.
అందుకని అందుకనే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మేడం ఇక్కడ డిజేబుల్కి సంబంధించినటువంటి కమిషనర్ గారు ఉన్నారు. వారి దృష్టిలో కొన్ని విషయాలను పెట్టాలనేది నా ఆలోచన ఉంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా వికలాంగుల అంటే డిజేబుల్కి సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి, డిజేబుల్స్కి సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడడానికి దేశంలో central government central government Rights of Persons with the Disabilities అనేటువంటి ఒక యాక్ట్ తీసుకొచ్చింది రెండు వేల పదహారులో. ఈ చట్టంలో రకరకాల మంచి అంశాలను పేర్కొనటం అనేది జరిగింది. చట్టం ఏం చెప్తా ఉందనంటే, ఎవరైనా ఒక డిజేబుల్కి సంబంధించినటువంటి వ్యక్తిని ఒక నాన్ డిజేబుల్డ్ ఒక మరొక వ్యక్తి పేరు పెట్టి, వికలాంగత్వం పేరు పెట్టి, అంటే కుంటోడానో గుడ్డోడానో లేకపోతే మూగోడానో లేకపోతే రకరకాల పేర్లతోటి తిడుతూ ఉంటారు ఊర్లలో. అట్లా తిట్టడం అనేది నేరం. Section ninety two of Rights of Persons with the Disabilities Act ఏం చెప్తుందంటే, ఎవరైనా ఒక వ్యక్తి సమాజంలో ఒక ఎస్సీని ఎస్టీని తిడితే, మీకు గుర్తుందా, ఒక ఎస్సీని ఎస్టీ పీపుల్ని ఎవరైనా నాన్ ఎస్సీ ఎస్టీ తిడితే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు పెడతారు. అట్లనే ఒక డిజేబుల్డ్ క్యాండిడేట్ని ఎవరైనా నాన్ డిజేబుల్డ్ తిడితే కొడితే సెక్షన్ నైంటీ టూ కింద స్పెషల్ యాక్ట్ కింద వాళ్ళ మీద కేసులు కట్టి జైలు పంపాలని చట్టం చెప్తాను. దాంతోపాటు డిజేబుల్డ్గా ఉన్నటువంటి వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఆస్తులు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రొటెక్షన్, సెల్ఫ్ ప్రొటెక్షన్, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల్ని ప్రొటెక్ట్ చేయటం, వాళ్ళని వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడేటటువంటి బాధ్యత తహసీల్దారులు, ఆర్డీఓలు, జిల్లా కలెక్టర్లు, తర్వాత సంబంధిత పోలీస్ ఆఫీసర్స్, వీళ్ళందరూ కూడా వికలాంగులుగా ఉండేటటువంటి, డిజేబుల్డ్గా ఉండేటటువంటి మీ అందరి యొక్క హక్కుల్ని కాపాడాలి. వాళ్ళకి కావాల్సినటువంటి విద్య, వైద్యం, లేదు రక్షణ అన్నీ కల్పించాలని చట్టం చెప్తాను. ఇంకా పోతే ఏంటంటే, వికలాంగులు ఏదన్నా బాధితులుగా ఉండి కంప్లైంట్లు ఇస్తే, ఇప్పుడు దేశంలో ఎస్సీ ఎస్టీ కోర్టులు ఉన్నాయి. అట్లే డిజేబుల్డ్ పర్సన్స్ని ఎవరినైనా కొట్టినా, డిజేబుల్డ్ కం పర్సన్స్ ఎవరైనా కంప్లైంట్లు ఇస్తే, కేసులు కడితే ఆ కేసుల్ని నడపడానికి ప్రతి జిల్లాలో ఒక స్పెషల్ కోర్ట్స్, ఎస్సీ ఎస్టీ కోర్టులు ఎట్లయితే ఏర్పాటు చేశారో, ఈ డిజేబుల్డ్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి కేసుల్ని, అవి ఆస్తుల రక్షణకు సంబంధించిన కేసులు కావచ్చు, వాళ్ళని అవమానించినటువంటి కేసులు కావచ్చు, వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళని చీట్ చేసినటువంటి ఇష్యూస్ కావచ్చు, వీటన్నిటిని కూడా విచారణ చేయడం కోసం ప్రతి జిల్లాలో ఒక డిజేబుల్డ్ కోర్ట్, డిజేబుల్డ్ కేసెస్ విచారణ చేయడం కోసం ఒక కోర్టును పెట్టాలని section eighty three eighty four చెప్తాము. వాళ్ళ కోసం వాళ్ళ కేసులు రక్షించడానికి, వాళ్ళ వైపు నుంచి వాదించడానికి ప- ప్రత్యేకమైనటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్లను ఏర్పాటు చేయమని చట్టం చెప్తా ఉంది. అందుకనే చట్టం చెప్పేటటువంటి అంశాలలో అన్నిటికీ అన్ని కాకపోయినా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఈ రాష్ట్రంలో అమలు పరిచేటట్టుగా మనకు మంచి వాతావరణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొత్త గవర్నమెంట్ ఏర్పడింది. రేవంత్ రెడ్డి గారు అన్ని వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని తీసుకుని ఒక్కొక్కటి పనిచేసుకుంటూ పోతా ఉన్నారు. మీ సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి ఒక న్యాయవాదిగా నేను వారికి రకరకాలుగా ఒక రెండు మూడు సార్లు రిప్రజెంటేషన్ చేయడం అనేది జరిగింది. వారు చర్య తీసుకుంటారని వారి దృష్టికి మన మేడం కమిషనర్ గారు తీసుకుపోయి ఈ చట్టం అమలు కోసం కావాల్సినటువంటి ఫండ్స్ అలాట్ చేయటం కానీ, అందరి విద్యార్థులకు కావాల్సినటువంటి డిజేబుల్డ్ విద్యార్థులకు కావాల్సిన విద్య, వైద్యం ఏర్పాటు చేసేటటువంటి విషయంలో రిస్క్ తీసుకోవాలని, కాన్సన్ట్రేట్ చేయాలని, మీకోసం పనిచేయాలని చెప్పేసి మీ అందరి వైపు నుంచి నేను మేడం గారిని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ డిజేబుల్డ్ పీపుల్ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇరవై లక్షల మంది సుమారు. వాళ్ళని రకరకాల వ్యక్తులు మోసం చేస్తారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మోసం చేస్తారు, ఇంటి పక్క వాళ్ళు మోసం చేస్తారు, వాళ్ళ ఊరోళ్ళు మోసం చేస్తారు, బంధువులు మోసం చేస్తారు. నమ్మి ఆస్తులు దాచుకుంటే వాళ్ళ ఆస్తుల్ని తినేటటువంటి పరిస్థితి, మోసం చేసేటువంటి పరిస్థితి. వీటందరినీ ఇట్లాంటి బాధితుల్ని ఎట్లా రక్షించాలనేటటువంటి ఒక వాతావరణం మన శ్రీనివాస్ గారు గమనించారు. మా ఆఫీస్కి వచ్చారు, సార్ ఇట్లా డిసేబుల్డ్ పర్సన్స్ చాలామంది ఇబ్బందులు పడుతారు, వాళ్ళు ఫైట్ చేయాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, కోర్టు ఫీజులు కట్టే పరిస్థితి, అడ్వకేట్లకు ఫీజులు ఇవ్వాలంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది, మరి ఎట్లా ఏం చేస్తే బాగుంటుందని శ్రీనివాస్ గారు వారి భార్య ఇద్దరు రెండు మూడు సార్లు నాతో చర్చించడం జరిగింది. ఏం చేయాలి అని ఒక ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి డిజేబుల్డ్ అందరికి కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేటటువంటి ఒక ప్రోగ్రాం పెట్టినాం. ప్రతి నెల ప్రతి రెండవ శనివారం హైదరాబాద్లో ఉండేటటువంటి మలక్పేటలో మా ఆఫీసులో రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి డిజేబుల్స్కే ఆ రోజు కేటాయించి రకరకాల వాళ్ళ ఇండ్లు ఆక్రమించుకొని బయటికి వెళ్ళగొట్టిన వాళ్ళు కొంతమంది, లేదు డబ్బులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళు కొంతమంది, ఇట్లా రకరకాల సమస్యలందరినీ కూడా ప్రతి రెండవ శనివారం నాడు ఈ క్యాంప్ పెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరినీ పిలిపించి వాళ్ళ సమస్యల్ని నోట్ చేసుకొని అన్ని కోర్టులలో ఇప్పటికీ ఒక నూట నలభై ఎనిమిది కేసుల్ని హైకోర్టులో, కింది కోర్టులలో ఎవరి దగ్గర కూడా ఒక సింగిల్ రూపాయి తీసుకోకుండా, సింగిల్ పై తీసుకోకుండా డిసేబుల్కి సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ ఆస్తుల్ని, వాళ్ళకు కావాల్సినటువంటి రైట్స్ని కాపాడేటటువంటి కేసులు వేయటం అనేది జరిగింది. ఇప్పుడే కాదు, భవిష్యత్తులో ఏ రకమైనటువంటి సమస్యలు వచ్చినా, డిజేబుల్స్కి సంబంధించినటువంటి ఏ సమస్యలు వచ్చినా వాటన్నిటిని ఒక సింగిల్ పై తీసుకోకుండా కావాల్సినటువంటి లీగల్ సహాయం చేయడానికి నేను మీ అందరికీ ముందుంటా, ఆ కావాల్సినటువంటి ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇకపోతే ఏంటంటే తిరు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్స్లలో సుమారు ఒక ఆరు లక్షల మంది డిజేబుల్స్, ఆర్థోపెడిక్ డిజేబుల్స్ ఉన్నారు. ఈ డిజేబుల్స్ అందరూ కూడా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చేతుల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీళ్ళకి కావాల్సినటువంటి వైద్యం చేస్తే, చిన్న చిన్న ఆపరేషన్ చేస్తే వాళ్ళందరూ కూడా ఒక మంచి వ్యక్తిలాగా నడవగలిగేటటువంటి పరిస్థితి, పని చేసుకునేటటువంటి వాతావరణం ఉంది. మరి అట్లాంటి పనులు ఆంధ్రప్రదేశ్లో ఒక బర్డ్ అనేటువంటి ఒక హాస్పిటల్ ఉంది. ఈ హాస్పిటల్లో డిజేబుల్స్ కావాల్సినటువంటి సర్జరీ చేస్తుండ్రు, కానీ అట్లాంటి ఒక ఫెసిలిటీ ఈ రాష్ట్రంలో లేదు. నేను మీ అందరి వైపు నుంచి మా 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 విజయభాస్కర్ డాక్టర్ గారు ఒక ఆవేదన పడతాం. ఆ రాష్ట్రంలో ఆ బర్డ్ హాస్పిటల్లో ఒక రెండు సంవత్సరాలు సార్ పనిచేశారు. అందరికీ డిజేబుల్స్కి ఉండేటటువంటి ఆర్థోపెడిక్ డిజేబుల్స్కి రకరకాల వైద్యం చేసి వాళ్ళందరినీ ఒక రోక్కు తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా they are doing common men. అట్లనే ఇక్కడ కూడా యాదగిరిగుట్టలో ఒకటి ఉంది. యాదగిరిగుట్టలో కూడా వైటీడిఏ ఉంది. యాదగిరిగుట్టలో ఉండేటటువంటి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక బర్డ్ లాగానే ఒక హాస్పిటల్ కూడా హైదరాబాద్లో పెడితే, తెలంగాణలో పెడితే ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అందరూ డిజేబుల్డ్, ఆర్థోపెడిక్ డిజేబుల్స్ అందరూ ఆ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని వాళ్ళందరూ కూడా మిగతా మనుషుల్లాగా మారడానికి ఒక అవకాశం ఉంది. అట్లాంటి హాస్పిటల్ కావడానికి ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో మేము మన కమిషనర్ గారిని రిస్క్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకా ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, మన డాక్టర్ గారు ఆ హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి ఆ హాస్పిటల్ బర్డ్ లాగా ఒక యాడ్ హాస్పిటల్ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తే దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయడానికి కావాల్సిన ఒక ఐదు కోట్ల రూపాయలు డాక్టర్ సాబ్ ప్రొక్యూర్ చేస్తా అంటాడు. మాట ఇచ్చారు. నేను కూడా ఒక మాట ఇస్తున్నా, నాకుండేటటువంటి తెలివి, నాకుండేటటువంటి శక్తిని ఉపయోగించి ఒకవేళ ఇక్కడ కాక ఏర్పాటు చేస్తే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటే నేను కూడా నాకుండేటటువంటి సర్కిల్ ఉపయోగించి ఒక రెండు కోట్ల రూపాయలు ప్రొక్యూర్ చేసి హాస్పిటల్ కావడానికి ఏర్పాటు చేస్తానని కూడా నేను మాటిస్తాను. ఎందుకు అంటే ఎందుకు అంటే ప్రపంచంలో అందరూ అన్ని కాళ్ళుండి చేతులుండి అన్ని అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతారు. కానీ డిజేబుల్గా ఉండేటటువంటి వ్యక్తులు వాళ్ళ పనులు వాళ్ళు ఎట్లా చేసుకుంటారండి? అయినా చాలా ఈ మధ్యకాలంలో ఒక అరుణ రాయ్ అని ఒక ఒక disabled, deaf and dumb disabled, ఆమె ఒక అడ్వకేట్గా ఎన్రోల్ అయింది. సుప్రీంకోర్టులో chief justice, supreme court chief justice ముందల ఒక డిజేబుల్డ్ అయ్యండి సైన్ లాంగ్వేజ్ ద్వారా సుప్రీంకోర్టులో ఒక అడ్వకేట్గా ఒక కేసు ఆర్గ్యుమెంట్ చెప్పింది. అందరూ ఆమెని తిట్టిండ్రు, నువ్వు డిజేబుల్డ్వి, డెఫ్ అండ్ డమ్వి, నువ్వు లా చేయొద్దన్నారు. మేము ప్రోత్సహించినాం, లా చేసింది, అడ్వకేట్గా ఎన్రోల్ అయింది. ఇక్కడ కాదు అక్కడ కాదు, ఢిల్లీ సుప్రీంకోర్టులో ఒక అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యి అక్కడ ఆర్గ్యుమెంట్ చేసి అనర్గళమైనటువంటి శక్తి సామర్థ్యాలను ప్రదర్శించింది. అన్ని కాళ్ళు చేతులుండి నోరుండి ఒక అడ్వకేట్ ప్రదర్శించలేనటువంటి నైపుణ్యాలని, చెప్పలేనటువంటి ఆర్గ్యుమెంట్స్ని ఒక deaf and dumb disabled candidate అడ్వకేట్గా ఆమె యొక్క ఆర్గ్యుమెంట్ చెప్పడమే జరిగింది. మీ అందరినీ నేను కోరుతున్నా, నేను డెఫ్ని, నేను డమ్ని, నేను మిగతా వాళ్ళలాగా ప్రయోగం చేయలేను, మిగతా వాళ్ళకు లాగా నేను నా యొక్క శక్తి సామర్థ్యాలు లేవు నా దగ్గర, అంత ధైర్యం లేదు, అంత తెలివి లేదని మీరు ఎప్పుడు కూడా ఫీల్ కావద్దు. మీకు తెలుసా, దేశవ్యాప్తంగా రాజ ప్రపంచంలో జరిగినటువంటి ఒలింపిక్ గేమ్స్లలో డిజేబుల్డ్ పర్సన్స్, కాళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు ఈ దేశానికి ఒలింపిక్ గేమ్స్లలో మన ఇండియా వైపు నుంచి పార్టిసిపేట్ చేసి మెడల్ సాధించినటువంటి ఘనత డిజేబుల్స్కి ఉంది. అందుకనే మీరెవ్వరు కూడా భయపడద్దు. Inferiority complex, you know the meaning of inferiority complex? తెలుగులో ఎవరైనా చెప్తారా? ఆత్మన్యూన్యత భావం. దాన్ని ఎవ్వరు కూడా పెట్టుకోరు. మీకంటే ఎక్కువ తెలివికల్లో ఎవరు లేరు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరందరూ కూడా మీ శక్తిని ఉపయోగించండి, సైన్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి మిషన్స్ని ఉపయోగించండి. బాగా మీరందరూ కష్టపడాలని, చదువుకోవాలని కూడా మీ అందరు కోరుకుంటున్నాం. నేను ఒక అడ్వకేట్ ఉండి చాలామంది డెఫ్ అండ్ డమ్ స్కూల్ ప్రోగ్రామ్స్లలో నేను మా శ్రీనివాస్ గారు తీసుకుపోతే పార్టిసిపేట్ చేసిన. వాళ్ళందరినీ అడిగిన, ఎంతమంది డిగ్రీ పూర్తి చేశారు, ఎంతమంది పీజీ పూర్తి చేశారంటే ఒక అరవై అరవై ఐదు మంది మేము మలక్పేటలో ప్రోగ్రాం పెడితే దానికి వచ్చారు. మరి మీరందరూ ఎందుకు లా చేస్తలేరు అని అడిగినాం. వాళ్ళు ఏం చేయమని ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు లేవు. వాళ్ళందరికీ చెప్పినాం. వాళ్ళందరికీ చెప్తే ఏంటంటే ఎల్ఎల్ ఎల్ఎల్బిలో వాళ్ళందరూ కూడా మొన్న లాసెట్లో రాసిరు. ఇరవై మూడు మంది లాసెట్ రాసిరు. దాంట్లో ఒక పదిహేను మందికి చెప్పిన నేను, డబ్బులు లేకపోవడం మూలంగా మేము లా చేయలేకపోతున్నాం అని చెప్పారు. వాళ్ళందరికీ చెప్పిన, ఎవరు లా చేసినా లాకి అయ్యేటటువంటి ఫీజులు, బుక్స్, ఆ కోర్స్కి అయ్యేటటువంటి ప్రతి ఎక్స్పెండిచర్ నేను బేర్ చేస్తా. మా అమ్మ పేరు మీద, మా నాయన పేరు మీద ఒక ట్రస్ట్ నడుపుతున్నా. ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో లా ఫీజెస్ అన్నీ కడతా అని చెప్పినాం. అట్లే మీకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఒక మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకోవాలనేటటువంటి ఆలోచన ఉండి, డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉండి, పేదలు అనేటటువంటి భయం వదిలిపెట్టండి. వాళ్ళకి కావాల్సినటువంటి ఫీజెస్, ఎక్స్పెండిచర్ అన్నీ కూడా మా మదర్ పేరు మీద ఒక ట్రస్ట్ నడుపుతున్నాం మేము. ఎడ్యుకేషన్ ట్రస్ట్, వైద్యం, ఆరోగ్యం, తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక ట్రస్ట్ నడుపుతున్నాం. ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో లా చేయడానికి కానీ మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ కోర్సెస్ చదవడానికి కావాల్సిన ఎక్స్పెండిచర్ నేను భరిస్తా. మీరెవ్వరు కూడా స్టడీని ఆపొద్దు, ఎవరు కూడా డబ్బులు లేవనేటటువంటి ఒక కోణంతో దాన్ని ఆపొద్దు అని చెప్పేసి మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. మీరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై లక్షల మంది డిజేబుల్డ్స్ ఎవరికి ఏ రకమైనటువంటి అవసరం ఉన్నా శ్రీనివాస్ గారిని, కమిషనర్ గారిని మమ్మల్ని కాంటాక్ట్ చేయమని, కావాల్సినటువంటి రకరకాల హెల్ప్స్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఏ ఆపద ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా మీ అందరి ముందు, మీ అందరి వెనకాల మేము ఉంటాం. మీరందరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైనా బెదిరించినా, ఎవరైనా తిట్టినా, ఎవరైనా మోసం చేసినా మీరందరూ కూడా మీ సమస్యల్ని మాతో షేర్ చేసుకోండి, ధైర్యంగా ఎదుర్కోండి. సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని వెన్ను చూపి ఎప్పుడు కూడా పారిపోవద్దు. కొంతమంది అక్కడక్కడ స్కూల్స్లలో డిజేబుల్డ్ క్యాండిడేట్స్, రకరకాల డిజేబిలిటీ తోటి బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఒకరిద్దరు ఈ మధ్యకాలంలో they committed suicides. ఎందుకు భయపడాలి? ఎందుకు వెనక్కి వెళ్ళాలి? ఎందుకు ఆత్మహత్యలకు పాటు పాల్పడాల్సినటువంటి అవసరం ఏముంది? భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి వాళ్ళకి సమస్యలు వస్తాయి, మనకు సమస్యలు వచ్చినాయి, ప్రతి వాళ్ళకి ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఉంటాయి. మనకి ఇబ్బంది వచ్చింది, ఈ ఇబ్బందుల నుంచి ఎట్లా బయటపడాలనేటటువంటి ఆలోచన చేయండి. ఎట్లా సమస్యలు వస్తే ఎదుర్కోవాలనేటటువంటి ఆలోచన చేయండి. కానీ నేను డెఫ్ అని, నేను డమ్ అని, నేను ఆర్థోపెడిక్ ప్రాబ్లం ఉందని భయపడి మనం వెనక్కి వెళ్ళి ఏ రకమైనటువంటి తప్పులు చేయొద్దు. ఏ రకంగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏ రకంగా తొందరపడి జీవితాలని అర్ధాంతరంగా ముగించొద్దు అనేటువంటి ఒక విషయం మీ అందరి నోటీసులు పెట్టాలనుకుంటున్నాం. అందుకనే ధైర్యంగా ఉండండి, కష్టపడండి, మీరు ఒక మంచి స్థాయిలోకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీనివాస్ గారికి, మేడంకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు.
రాపోలు భాస్కర్ గారు సుదీర్ఘ ఉపన్యాసంలో చాలా అంశాలు చెప్పారు. చాలా అంశాల్లో పని కూడా చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో వికలాంగుల హక్కుల చట్టం కానీ, జీవోల అమల్లో కానీ, ఎలాంటి ఎక్కడ ఉన్నా స్టేట్ పాలసీలు, నేషనల్ పాలసీలో కూడా హైకోర్టు, అవసరమైతే సుప్రీంకోర్టులో కూడా మనం పిల్స్ వేస్తేందుకు, అవసరమైతే ఎన్హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ.